నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు రాజేంద్ర నగర్ హుడా కాలనీకి అయితే వచ్చేసాము. మరి ఇక్కడ హుడా కాలనీలో ఆలయం కూడా హైదరాబాద్ లోనే ఉంటుంది. మనం ఆలస్యం అవుతున్న వారికి, వివాహం ఆలస్యం అవుతున్న వారికి,
వారిపై అందరిపైన అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయంట. మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే తప్పకుండా ఆ తల్లి తీరుస్తుంది. ఇక్కడ మనం అత్తాపూర్ రాజేంద్రనగర్లో చూడొచ్చు. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ అమ్మవారు ఆలయము చూడడానికి కన్నుల పండగలాగా ఉంటుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరు కలిసికట్టుగా ప్రతి ఒక్క పండగ కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారంట. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ బోనాల పండగ చాలా ధూమ్ధామ్గా జరుగుతాయంట. ఇక్కడ మనం బావి చూస్తున్నాం కదా, Sri yellamma Talli అమ్మవారు ఇక్కడ ఉంది అని చాలామంది భక్తులైతే విశ్వసిస్తున్నారు ఆ బావి లోపట. మరి ఇక్కడ అనుకున్నది అనుకున్నట్టుగా మనస్ఫూర్తిగా కోరుకుంటే నెరవేర్చే తల్లిగా అమ్మవారు ఇక్కడ ఉంది. మరి ఇక్కడ మనం పుట్ట చూడొచ్చు. ఇక్కడ నాగుల పంచమి కూడా ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు చూడాలి, మీకందరికీ మంచి జరగాలని ఇక్కడికి రావడం జరిగింది. మీకందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి అమ్మవారిని చూస్తున్నాం కదా, శ్రీ రేణుకా ఎల్లమ్మ పోచమ్మ అమ్మవారిని చూస్తుంటే, ఆ తల్లిని చూస్తుంటే నిజంగా మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో తెలియదు. మనం అందరం చూడగలుగుతున్నాము, చూస్తున్నాము. మరి మీ సపోర్టు కూడా ఎప్పుడు ఇలాగే నా ఛానల్ పైన ఉండాలి, నా పైన మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఉండాలని నేను కోరుకుంటూ మరొక వీడియోతో మరొక ఆలయంతో మీ ముందుంటాను. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.